ఇప్పుడు ఇది మా నాన్న వంతు.
కొడుకు పేరు చెప్పి ఈయన తినాలని పల్లి పచ్చడి. అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే కొంచెం బాగున్నాను. ఫీవర్ అయితే కొంచెం తగ్గింది, ఇంకా బాడీ పెయిన్స్ ఉన్నాయి. అన్నం తినాలంటే ఏం తినబుద్ధి కావట్లేదు. కర్రీస్ ఆల్రెడీ క్యాబేజీ కర్రీ చేశాను, ఇంకా పప్పు కూడా చేశాను, తినబుద్ధి అవ్వట్లేదు. మా దీవెన్ బాబు కూడా ఫీవర్ వచ్చింది కదా, వాడికి పల్లి పచ్చడి అంటే ఇష్టం అనమాట. ఇంకా కొంచెం రోటి పచ్చడి పుల్ల పుల్లగా చేసుకుంటే బాగుంటది అనేసి ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను. పాపం మా వారికి ఒకటో రెండో కూరలు వచ్చు, పచ్చళ్ళు రావు. మళ్ళీ వచ్చి చెప్పాలంటే నేను వచ్చి నిలబడి మళ్ళీ చెప్పాలి, పాపం ఆయనకి రావు కాబట్టి ఓపిక చేసుకొని నేనే చేస్తున్నాను. వచ్చిన కర్రీస్ అయితే చేస్తారు, మ్యాక్సిమం ట్రై చేస్తారు, పచ్చళ్ళు రావు. అందుకే ఈరోజు పల్లీ పచ్చడి చేసుకుంటున్నాం. అది కూడా కొంచెమే చేస్తున్నాను. దానికి కావాల్సినవన్నీ రెడీగా పెట్టేశాను. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నూరడం మాత్రం ఆయనే నూరుతారు, ఇంకా నా వల్ల అయితే కాదు. ఓకేనా? ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం రండి. చాలా సింపుల్ ఇది. ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చు. టమాటా వేద్దామా ఒక రెండు, బాగుంటది టేస్ట్. వద్దంటండి. కారానికి సరిపడా పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు, కొంచెం ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు ఆల్రెడీ ఒకసారి వాష్ చేసి కొన్ని వాటర్ వేసి పక్కన పెట్టాను. ఒక కప్పు పల్లీలు, కొంచెం జీలకర్ర. అసలు గట్టిగా మాట్లాడదామన్నా ట్రై చేద్దామన్నా అవ్వట్లేదు. ఇప్పుడైతే ప్యాన్ కూడా హీట్ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుందాం, ఒక రెండు స్పూన్లు. ఆల్రెడీ రైస్ పెట్టేశారు, రైస్ వండేశారు. నేను ఇప్పుడు పచ్చడి చేసి కొంచెం అన్నం తిని టాబ్లెట్ వేసుకొని పడుకోవాలి. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. ఓకే, పచ్చిమిర్చి అయితే ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసుకుందాం. అన్నీ ఒక్కసారి వేసి మూత పెట్టేస్తా. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది, ఉండట్లేదు ఇది. ఓకే అండి, పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయాయి. దీంట్లో ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
సౌండ్ పెంచుతాను.
జీలకర్ర అలాగే ఇవి వేగిపోయాయి కాబట్టి ఎట్లాగో మళ్ళీ సపరేట్గా చేయడం ఎందుకు, ఇదే ఆయిల్లో పల్లీలు వేసేసుకుందాం. క్వాంటిటీ తక్కువ కదా, ఈజీగానే ఫ్రై అవుతాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పల్లీలు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రోట్లో చేస్తున్నాం ఈ పచ్చడి. అంటే మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ మిక్సీలో అయితే కొంచెం అంటుకుపోయినట్టుగా అనిపిస్తుంది. రోల్ లేకపోతే ఇంకా ఆప్షన్ ఏం లేనప్పుడు మిక్సీ అనుకోండి. నా దగ్గర రోల్ ఉంది, అందుకే నేను రోట్లో చేస్తున్నాను. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఓకే అండి, పల్లీలు కూడా వేగిపోయాయి. చిటపటాని సౌండ్ వస్తుంది చూడండి. మరీ మాడినా కూడా మనకి పచ్చడి లాగుంటది ఫ్లేవర్, కాబట్టి ఈ స్టేజ్ లో ఉన్నప్పుడే తీసేసుకుందాం. రోల్ దగ్గరికి వెళ్ళాలి. దీంట్లోనే ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏమి యూజ్ చేయకుండా మనం దీంట్లో తాలింపు వేసేస్తాను. ఆయిల్ ఎలాగో హీట్గానే ఉంది కదా, దీంట్లోనే పోపు వేసేసుకొని మనం రోల్ దగ్గరికి తీసుకెళ్ళిపోదాం. జీలకర్ర ఆల్రెడీ ఉంది కదా, వేయలేదు. పోపు గింజలు వేసాను అనమాట. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి. ఓకే, పల్లీలు మిర్చి అయితే ఫస్ట్ రోట్లో వేసుకొని కొద్దిసేపు నేను కొంచెం అది నలిగేంత వరకు దంచిస్తాను. ఆ తర్వాత మెత్తగా మా వారే నూరుతారు. కారం కొంచెం తక్కువగానే వేసాను, ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కదా. అందులో మిరపకాయలు కూడా కొంచెం స్పైసీగానే ఉన్నాయి, సరిపోతుంది అని అనుకుంటున్నా నేను. ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తామో పక్కన వర్క్ జరుగుతుంది, అక్కడ బరబరా అనిపిస్తాడు ఆయన. మేము సైలెంట్గా ఉన్నప్పుడు ఆయన సైలెంట్గా ఉంటాడు, మేము సౌండ్ చేసినప్పుడు ఆయన సౌండ్ చేస్తాడు. యాక్చువల్గా రైట్ సైడ్ చేయితో దంచలేము నేను, ఆల్రెడీ నొప్పి వస్తుంది.
నేను దంచుతా ఇక.
పాపం పేరుకే నేను మొత్తం రోటి పచ్చళ్ళు ఏమైనా చేస్తే మా ఆయన దంచుతారు, నూరుతారు అనమాట. లేనప్పుడు నేను చేస్తా, కానీ ఉంటే మాత్రం మ్యాక్సిమం ఆయన నూరుతారు.
చూడండి, ఇంకొక పర్సన్ వచ్చిందనమాట ఇప్పుడు దంచడానికి.
చిన్నప్పుడు మా అమ్మ రోట్లో పచ్చడి చేసినా నేను కూడా పోయి పక్కన ఎట్లే కూర్చొని ఎట్లా చూసేది. టమాటా పచ్చడి జోరుగుండే జోరుగుండేది కదా, ఎగిరొచ్చి కంట్లో పడేది, పోయి గాబులో పెట్టేది తలకాయ, కన్ను తెరిచి గాబులో బకెట్లో పెట్టమనేది.
నువ్వు
అవును, అప్పుడు కళ్ళు ఎలా ఏదైనా పడితే పోయి గాబులో ముంచేది తలకాయ.
అంటే ఇప్పుడు హౌజులు వచ్చినాయి పెద్ద పెద్ద, ఇంతకుముందు గాబులే ఉండే.
అంటే ఎట్లుంది కాదు?
రౌండ్గా ఇట్లా ఉంటాయి, అగో అట్లనే ఉంటాయి, పెద్దగా ఉంటాయి.
ఇలాంటిది పెద్దగా ఉంటది, ఇంత పెద్దగా.
పెద్దది
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నదా?
అది అమ్మమ్మ ఇంట్లో ఆడుంది, అది హౌస్లే.
అది హౌజే,
జేజీ వాళ్ళ ఇంటికాడ ఉంటుంది, చూపిస్తాను నీకు సాధారణంలో.
ఒకటే సింగిల్గా ఉంటది మట్టి మీద వేసి.
ఇట్లా ఇట్లుంటది, ఇట్లా ఉంటుంది రౌండ్, ఇట్లుండి ఇట్లుంటది, రంబలాగా ఉంటుందా?
అది కాదు మమ్మీ, ఇట్లనే ఉంటది ఇక, ఇట్లా ఉంటది సిమెంట్ తోటి.
పెద్దగా ఉంటుంది అంతే.
హోల్ పెద్దగా ఉంటాయి. ఒక మన మంచినీళ్ళ బిందె ఉంది కదా, దాంతో ఒక పది బిందెలు పడతాయి దాంట్లో వాటర్.
ఇట్లా రౌండ్ ఉంటుంది అది.
రౌండ్గా ఉంటుంది. ఎట్లా ఉంటుంది అంటే కింది నుంచి ఇట్లా ఇట్లా వస్తాయి, కింద సన్నగా ఉండి ఇట్లా.
కాంపెల్లో చూడలేదా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ? మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఇట్లా రేకేసి ఉంటది ఇక.
మళ్ళీ నువ్వు మంచిగా తీసుకొని నూరుకున్నావు.
ఇంకా రండి, ఇలా అవ్వదు, ఆకలేస్తుంది.
సరే అండి, నేను వెళ్తాను ఇప్పుడు.
దీవెన కెమెరా ఇచ్చేయండి.
ఇప్పుడు ఇది మా నాన్న వంతు.
కొడుకు పేరు చెప్పి ఈయన తినాలని పల్లి పచ్చడి అన్ని.
ఏ పాప వాడి కోసం నేను చేయమన్నా
వినిపిస్తుందా మీకు?
వాడికి జ్వరమే వచ్చిందండి,
ఇప్పుడు వచ్చింది. మరి నేను మూడు నాలుగు రోజుల నుంచే అంటున్నా,
నువ్వు తినాలని కదా.
ఇప్పుడు ఇది మా నాన్న వంతు.
చేస్తే ఎట్లాగో నేను కూడా తింటా కదా.
స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. బా తీపోయింది.
తాలింపు ఇంకా వచ్చింది.
తాలింపు కూడా తీసుకొచ్చాను మీకు కావాలని. కొంచెం చింతపండు వాటర్ వేస్తున్నాను ఈజీగా మెదగడం కోసం.
నేనైతే ఇంతలోపు అసలు వన్ మినిట్లో అయిపోయేది నాన్న వచ్చేది.
నువ్వా? నువ్వు నూరితేనా?
ఆ.
అక్కడి నుంచి కొంచెం కూడా కదలలే.
ఆ, నువ్వే ఇట్లా ఇట్లా గంటదానిలే.
కదలలేదంటే పచ్చడి కదలలేదని కాదు, మెదగలేదని.
మరి నేనే కదా ఇప్పుడు అన్నది.
ఓ ఓ ఓ ఓ ఓ.
ఇప్పుడు మీకు సమ్మర్ హాలిడేస్ కదండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారో కొంచెం కింద కామెంట్ చేయండి.
వీళ్ళు వెళ్ళారని మిమ్మల్ని చేయమంటుంది కామెంట్. సమ్మర్లో జాగ్రత్తగా ఉండాలి, వేడి చేయడం, వడదెబ్బ తగలడం.
అలా ఏం కాదు, అంటే
యాక్చువల్ నాకు ప్రతి సమ్మర్ గొంతు పోయింది,
ఇనఫ్ ఇనో
కొంచెం ఒళ్ళు పోయింది.
వాయిస్ అసలు రాకపోయేది. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయినా
ఎక్కువ క్వాంటిటీ వాటర్ తాగాలి.
వాటర్ అవును, లిక్విడ్ ఎక్కువ.
ఉమ్.
వాటర్ అయినా, కొబ్బరి బొండాలైనా, పెరుగు,
జూ
తాగుతూనే ఉన్నా అయినా వచ్చే వస్తూనే ఉన్నాయి రోగాలు.
నిమ్మరసం అయినా, మజ్జిగ అయినా. అంటే లావని కాదు, అవ్వకుండా మనంతు మనం చేయాలి కదా, అంతే.
పెద్దగా అవ్వకుండా డీహైడ్రేట్ అవ్వడమే మెయిన్ పెద్ద ప్రాబ్లం సమ్మర్లో.
అది అవ్వకుండా చూసుకుంటే చాలు.
మిగిలిన అంటే జ్వరాలు నొప్పులు అవి ఇప్పుడు వచ్చాయి, ఏ సీజన్ అయినా వస్తూనే ఉంటాయి. యాక్చువల్గా సీజన్ బట్టి ఇట్లా వస్తేనే బాడీ కరెక్ట్గా ఉన్నట్టు, రియాక్ట్ అవుతున్నట్టు. ఏది రాకుండా ఒక్కసారి వచ్చింది అనుకోండి. వస్తుందా చెయ్యి?
అవ్వదా?
అలవాట్లేదు కదా. ఇప్పుడంటే గ్రైండర్లు, మిక్సీలు, ఇంకా వెట్ గ్రైండర్లు మొత్తం అవి వచ్చినాయి. కానీ అప్పట్లో హోటల్ పెట్టిన వాళ్ళకి అంతమంది టిఫిన్కి పెరట్లో కూర్చొని ఇంత పెద్ద పొత్తరం వేసి రుబ్బేవాళ్ళు పాపం.
ఆ? ఏమేసి ఏమేసి ఏమేసి
వాళ్ళు ఎంత ఫుడ్ తింటే అంత పొత్రం
పొత్రం
అంటే
రోల్ ఉంటది, రౌండ్గా ఉంటది, గారెలు ఇటు రుబ్బుతారు కదా,
ఇట్లా ఉంటుంది, అది రాయి, దానికి చిన్న హ్యాండిల్ ఉంటుంది. బట్
ఆ, చూసా చూసాను, అమ్మ- అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నేను కూడా చేశా.
అది పొత్రం.
అందరి దగ్గర ఉంటుందా అది?
ఓకే అండి, చింతపండు కూడా వేస్తున్నాను. ఇంకా ఉంటది మ్యాక్సిమం పల్లెటూర్లలో ఉంటది అందరి ఇళ్ళల్లో.
ఇప్పుడంటే కష్టం, అప్పుడు ఉంది.
ఇప్పుడు ఉంది కదా అమ్మ అమ్మమ్మకి.
అప్పటి నుంచి ఉన్న వాళ్ళకి ఉంది, ఇప్పుడు కొత్తగా గ్రైండర్ వాడుతున్నారు చాలా మంది.
ఆ.
ఓకే, మళ్ళీ చూద్దాం.
అమ్మయ్య, కష్టపడి నూరి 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 ఈ మాత్రం ఎదిగిందండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఇంక ఇది వేస్తే ఫైనల్ టేస్ట్.
జడ్జిమెంట్.
ఇంకా దానికంటే ఇది పెద్ద జడ్జి అనమాట.
కొబ్బరి పచ్చడి, పల్లీలు, ఎండుమిరపకాయలు అస్సలు నేను పెట్టుకోను ఈ రోటి పచ్చళ్ళల్లో, చాలా కష్టం. అందులో టేస్ట్ ఉండేవి అవే. కానీ కొంచెం ఇక్కడేమ్మా నాన్న నూరుతాడు ఇప్పుడు, నూరండి.
మనం చూద్దాం.
ఒక్క చెమట చెక్కకు రాలేదు మా ఉమాకి.
వచ్చినాయి.
ఏడ
తాలింపు ముందే చేసుకొని పెట్టుకున్నా, బద్ధకం అనుకోకండి.
మళ్ళీ స్టవ్ కాడికి పోవడం లేవడం ఎందుకని
కూర్చున్న తర్వాత లేవలేము, లేస్తే కూర్చోలేము, పరిస్థితి అట్లుంది.
అర్థం చేసుకోండి. వయసు పెరుగుతుంది, మాకు పెరిగింది, మేము ముసలి అవుతున్నాం.
నాకు జ్వరం వస్తే మా ఆయనకి వయసు పెరిగింది పాపం, ఆయనకి చేత కావట్లేదు.
భార్య భర్తలో సగం, భర్త భార్యలో సగం, అందుకే కదా ఎట్టయినా సగమేగా.
రాశారా?
నీకొస్తే నాకు వచ్చినట్టు కాదా, నాకొస్తే నీకు వచ్చినట్టు కాదు.
నాకు వచ్చిందని కాదు, నాకు వచ్చి నేను పడుకున్నందుకు మీకు వస్తుంది కదా, అవునా కదా?
అట్లే ఉండదులే కానీ
అమ్మ నా మీద ఎక్కడ పడిద్ది పని.
New year's coming.
మరి నెయ్యి కూడా తెచ్చుకుందాం.
అన్నం వేయొచ్చండి, వేయకూడదా?
వేయొచ్చు అంటే వేయొచ్చు కానీ దాన్ని తినకూడదు.
తినకూడదు.
కొంతమంది దాంట్లో అసలు అన్నం కూడా వేయకూడదు అంటారు. అన్నం మనకి మన్
చిన్నప్పటి నుంచి జే మా జేజీ, మా అమ్మమ్మ, మా అమ్మ పెట్టేవాళ్ళు.
ఇప్పుడు అన్నం మనం ఏమి దాంట్లో వేయకూడదు వేయట్లేదు, అన్నమే కదా, ఎంగిలి వేయకూడదు
ఎంగిలి తినకూడదు, జస్ట్ కలుపుకొని అందులో పెట్టేవాళ్ళు.
అంతే.
కానీ ఏం మరి తెలీదు.
అంటే ఒకవేళ అని రుబ్బి రుబ్బి అది కూడా వస్తే అది దాంట్లో కూడా రావాలి కదా, ఏమన్నా వస్తే రోల్ది
<laughs>
నేను ఇంకేమనుకో తెలుసా, ఈ తాలింపు దాంట్లో వేస్తాను.
అట్లా కూడా వేస్తారు కొంతమంది.
వేయొద్దంట, మీ కోరిక మేరకే వేయట్లేదు.
అమ్మేయదు మొత్తం ఊడ్చేసింది, ఇంకేం వేస్తాం. ఓకే అండి, అయిపోయిందండి.
ప్లేట్ అమ్మా.
ఇప్పుడైతే అన్నం తిందాం. ఇప్పటికే టైం చాలా అయింది. ఎలా సండే కదా, లేట్గా లేవడం, కొంచెం టిఫిన్ చేయడము.
నాన్ వెజ్ లేక రోటి పచ్చడి పెట్టి మళ్ళీ మూడింటికి అన్నం పెడతారు. నాకు చేతగాని మనిషికి, నా కొడుకు చేతగా పడుకుండు.
అండి తల్లి
ఇద్దరు తల్లి కొడుకు, తండ్రి కూతుర్లు ఎదురెదురు కూర్చొని ఇంతసేపు చేశారు మాకు అన్నం పెట్టకుండా.
తల్లి
చూడండి ఎంత పెట్టుకొచ్చారు.
ఇంకా మా అమ్మ వేయడం ఎంత చెక్ చేసింది, నాకు కోపం వచ్చింది తెలుసా అని. మా అమ్మ కలుపుతుంటే కలిపి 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 నోరూరి ఊరి ఊరి
సరే నేను కలిపిన దీవెన, సరే నేను కలప, నేను తినిపియా.
కాదు, కలిపితే ఓకే, కలిపి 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 నోరు రుచి రుచి రుచి.
సరే నేను కలిపి కలిపి తినిపిస్తా అన్నది కదా, కోపం వస్తుందని నేను తినిపియమ్మా దీవెనకు ఇప్పటి నుంచి.
మీరు ఒకసారి కామెంట్ చేయండి, అసలు నాకు కోపం వచ్చి ఓహో నల్లి సారీ
అన్నావు కదా.
చెప్పు.
ఏం లేదులే.
నీకే ఫస్ట్ పెట్టిన, తినమ్మా.
ఆహా, మీరే ఫస్ట్ తినాలి. ఉప్పు బాగా చేస్తారు మీకు. ఎయ్యి ఎయ్యి అంటారు ఇంకా ఉప్పు. నేను ఉప్పు ఎక్కువ తినలేము అసలు, నా వల్ల కాదు.
ఆహా,
ఆకలి కూడా అవుతుంది, అట్నే ఉంటుంది. నిజంగా బాగుందా మమ్మీరా?
సూపర్ ఉంది, అదిరిపోయింది.